Welcome to our channel. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. పీబ్రవరి పదమూడవ తేదీన శుక్రవారం రోజున అయితే ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి ఎం అనే అక్షరంతో మొదలైనటువంటి వ్యక్తితో అయితే మీకు జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా మీరు షాక్ అవుతారు. కనుక ఈ మేష రాశి వారికి ఈ రోజున ఆ వ్యక్తి ద్వారా మీకు ఏం జరుగుతుంది, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, పూర్తి అంశాలని మన ఛానల్లో అయితే క్లియర్గా అయితే తెలుసుకుందాం. ఇక అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలుంటాయి. ఇక ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు మీకు ఎటువంటి సమస్యలున్నా, అంటే భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెండ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలు అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక ఈ రాశి వారు సహజంగానే బాధ్యతంగా అయితే ఉంటారు. చిన్న వయసులోనే నాపై ఎవరు ఆధారపడుతున్నారు అనే భావన మీలో బలంగా అయితే ఏర్పడుతుంది. అందుకే మీరు తొందరగా పెద్దవారిలా ఆలోచించడం మొదలు పెడతారు. ఆటల పాటల కంటే అవసరాల సమస్యలు పరి మీదే మీ దృష్టికి ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారికి మీలో ఒక ప్రత్యేకమైన ఆత్మగౌరవం అనేది ఉంటుంది. ఈ యొక్క రాశి వారికి మీరు ఎవరి ముందు తల వంచడం అనేది ఇష్టపడరు. అనవసరమైతే త్యాగం అయితే చేస్తారు, కానీ భిక్ష అడగరు. అంటే ఈ స్వభావం వల్ల మీ జీవితంలో మీరు చాలాసార్లు ఒంటరితనంగా అయితే మిగిలిపోయారంటే చెప్పుకోవచ్చు. అయినా మీ ఆత్మవిశ్వాసాన్ని మాత్రం ఎవ్వరు కూడా పూర్తిగా కూర్చలేకపోయారు. శతభిషం అయితే ఈ రాశి వారికి చాలా లోతైన ఆలోచనశీలలు. మీరు సాధారణ విషయాలకే లోతైన అర్థాలు వెతుకుతూ ఉంటారు. అందుకే చాలామంది మిమ్మల్ని ఎక్కువగా ఆలోచిస్తారని అంటారు అని అదే మీ బలం కూడా. మీరు ముందే పరిమాణాలను ఊహిస్తూ ఉంటారు కాబట్టి పెద్ద ప్రమాదాల నుంచి కూడా ఈ యొక్క మేష రాశి వారైతే తప్పించుకునే అయితే మంచి ఉపయోగ అంటే ముందుగానే ఆలోచిస్తూ ఉంటారు కాబట్టి ఎలాంటి ప్రమాదాలు వీరికి రాకుండా తొందరగా అయితే తప్పించుకునే అవకాశం అయితే వీరికి ఉంటుందని అయితే చెప్పుకోవచ్చు. అలాగే రాశి వారు చాలా మౌనంగా ఉంటారు. మీ బాధను కూడా, మీ భయాన్ని, మీ కన్నీళ్లను ఎవ్వరికి కూడా చూపరు. బయట ప్రపంచానికి మీరు బలమైన వారిగా కనిపిస్తారు, కానీ లోపల మాత్రం మీ మనసు ఎన్నోసార్లు మనసు విరిగిపోయింది. అయినా మీరు మీ బలహీనతను ఎవ్వరు కూడా ముందు బయట పెట్టలేదు. ఇక ఈ రాశి వారికి అయితే ఈ రాశి వారు చాలా భావోద్వేగాలను కలిగి వారు. మీరు ప్రేమిస్తే పూర్తిగా అయితే ప్రేమిస్తారు, ద్వేషిస్తే కూడా పూర్తిగా దూరంగా అయితే ఉంటారని అయితే చెప్పుకోవచ్చు. ఇక మధ్యలో ఉండటం మీకు చేత కాదు. ఈ కారణంగానే మీరు జీవితంలో తీవ్రమైన అనుభవాలు ఎదుర్కొన్నారు. ఎక్కువగా ప్రేమ, ఎక్కువగా బాధ రెండు మీ జీవితంలో సమానంగా అయితే ఉంటాయి. ఈ రాశి వారి సహజ గుణాలే ముఖ్యమైన తెలివితేటలు మీరు పుస్తక జ్ఞానం కంటే జీవిత అనుభవాల ద్వారా ఎక్కువగా నేర్చుకుంటూ ఉంటారు. అంటే మీకు తెలివితేటలు కూడా చాలా ఉంటాయి. ఇక ఇతరుల స్వభావం వల్ల మీకు గుణపాఠం అనేది కూడా చాలా తెలుస్తూ ఉంటుంది. అంటే ఎవరి ఎలాంటి స్వభావాన్ని కలిగి ఉంటారు, ఎవరి మంచి వాళ్ళు, ఎవరు చెడు వాళ్ళు, ఎవరితో ఎలా ప్రవర్తించాలి, ఎవరితో ఎలా ఉండాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి అనేది పూర్తి అవగాహన అనేది కూడా మీకు వస్తూ ఉంటుంది. అంటే మనకు ఒకసారి గుణపాఠం నేర్చుకుంటేనే కదా ఎవరితో ఎలా ఉండాలి అనేది మనకు తెలుస్తూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క రాశి వారికి కూడా అలా విధంగానైతే ఉంటుంది. ఒక్కసారి అనుభవించిన బాధను మీరు మళ్ళీ కూడా అనుభవించరు. మీ అనుభవమే మీకు గురువు అవుతుంది. అందుకే వయస్సుతో సంబంధం లేకుండా మీరు చాలా పరిపక్వత్వంగా ఆలోచిస్తారు. ధైర్యం కూడా మీలో సహజంగానే ఉంటుంది. అది బయటకు గొప్పగా కనిపించకపోయినా కానీ సంక్షోభం వచ్చినప్పుడు మాత్రం మీలోని అసలైన శక్తి బయటపడుతుంది. అందరూ భయపడుతున్న సమయంలో మీరు మాత్రం నిశ్శబ్దంగా నిలబడి ఇది దాటిపోతుంది మీ మనసుకు మీరు చెప్పుకుంటారు. అదే అసలైన ధైర్యం. కష్టపడే తత్వం ఈ రాశి వారి రక్తంలోనే ఉంటుంది. మీరు చేసిన కష్టానికి వెంటనే ఫలితం రాకపోయినా మీరు ఆగరనైతే చెప్పుకోవచ్చు. ఇక కొంతమంది మధ్యలో వదిలేస్తే మాత్రం మీరు చివరి వరకు ప్రయత్నం అయితే చేస్తారు. అందుకే ఈ యొక్క మీ యొక్క ప్రయాణం నెమ్మదిగా ఉన్నా మీ పునాది మాత్రం చాలా బలంగా అయితే ఉంటుందనైతే చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారి జీవితంలో కన్నీళ్ళు ఒక భాగంగా అయితే మారిపోయాయి. బాధ వస్తే ఏడ్చి తేలికగా పడటం మీకు పూర్తిగా రాదు. కన్నీళ్లను లోపల మింగిస్తూ ఉంటారు. అదే ఈ యొక్క రాశి వారి ఆరోగ్యాన్ని మీ మనసుని కొన్నిసార్లు బాగా అలసిపోయేలా చేస్తుంది. అయినా మీరు మీ బాధతో ఎవ్వరికి భారంగా ఉండకూడదనే భావనంతో మౌనంగా భరిస్తారు. ఇక ఈ మేష రాశి వారి జీవితంలో ఎదుర్కొనే అవమానాలు చాలా లోతుగా అయితే ఉంటాయి. ఎందుకంటే మీరు నిజాయితీగా ఉండాలని ఎక్కువగా ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. మీరు మోసం అనేది చెయ్యరు, అబద్ధాలు అస్సలు మాట్లాడరు. ఏదైనా ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతూ ఉంటారు. ఇక దానివల్ల మీ జీవితంలో ఎక్కువగా అయితే శత్రువుల సంఖ్య అనేది ఎక్కువగా అయితే ఉంటారు. ఎందుకంటే మీరు ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడం వల్ల చాలామంది కూడా మీ పైన అనేది ద్వేషం అనేది పెంచుకుంటూ ఉంటారు. ఇక అలాంటి మీరు మోసపోయినటువంటి అది మీ మనసును చాలా తీవ్రంగా అయితే గాయపరుస్తూ ఉంటుంది. ఇక అయినా ప్రతీకారం గురించి ఎక్కువగా మీరు ఆలోచించరు. కుతంత్రాలు, అడ్డంకులు మీ జీవితానికి కొత్త కాదు. మీ ఎదుగుతున్న ప్రతిసారి ఎవరో ఒకరు మీ కాళ్ళకు కట్టెలు వేసే ప్రయత్నం చేస్తారు. అంటే కొందరు నవ్వుతూ వెనుక నుంచి గోతులు తవ్వుతారు. కొందరు మీ మీద నిందలు వేస్తారు. కానీ ఈ యొక్క మేషరాశి వారి మాత్రం మీ మార్గాన్ని అస్సలైతే వదలరు. ఏదైనా ఖచ్చితంగా నెరవేరే వరకు ఖచ్చితంగా పోరాడుతూ ఉంటారని అయితే చెప్పుకోవచ్చు. ఎవరు ఎన్ని చేసినా, ఎన్ని గోతులు తీసినా, ఎన్ని మీపై నిందల ఆరోపణలు చేసినా కానీ అస్సలు విడిచిపెట్టరు. మీరు అందుకే పట్టు వదలనటువంటి విక్రమార్కులు లెక్క ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు ఈ యొక్క మేషరాశి వారు అని చెప్పుకోవచ్చు. ఇక నెమ్మదిగా అయినా ముందుకు సాగేతారు. అయితే ఈ సమయంలో మీకు ఒక ప్రశాంతమైన ప్రయాణం కాదని మీకే బాగా తెలుసు. ప్రతిరోజు ఒక పరీక్షలో గడుస్తుంది. ఒక సమస్య నుంచి బయటపడితే ఇంకొక సమస్య ఎదురవుతూ ఉంటుంది. అంటే ఒక సమస్యకు పరిష్కరించే లోపు అయితే ఇంకో సమస్య అనేది మీ నెత్తిపైన కూర్చుంటూ ఉంటుంది. అంటే జీవితంలో ప్రతి ఒక్కరికి కూడా ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. కానీ ఒక సమస్య కాగానే ఇంకా సమస్య అనేది కొన్ని రోజుల తర్వాత, కొన్ని నెలల తర్వాత అనేది వస్తూ ఉంటుంది. కానీ ఈ యొక్క రాశి వారికి అలా కాదు. వెంట వెంటనే సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. ఎందుకంటే ఈ రాశి వారు సహనం, ఓపికతో అయితే చాలా ఉంటారు కాబట్టి ఎలాంటి సమస్యలు వచ్చినా ధైర్యంగా ఎదుర్కొనే శక్తి సామర్థ్యాలు అనేవి ఈ రాశి వారికి అయితే ఉంటాయని అయితే చెప్పుకోవచ్చు. ఇక ఇతరుల అభిప్రాయాల కన్నా మీ అనుభవాలను నమ్మండి. మీరు ఇప్పటివరకే చేసిన పొరపాట్లే మీకు నిజమైన గురువులు. కొంతమంది మళ్ళీ మీ జీవితంలోకి రావాలనైతే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ఒకప్పుడు మీకు బాధ ఇచ్చిన వాళ్ళే ఇప్పుడు మృదువుగా మాట్లాడవచ్చు. కానీ మీ మనసులో ఒక్కసారి దెబ్బతిన్న చోట మళ్ళీ అదే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే మీ జీవితంలో ఈ ఎం అనే అక్షరంతో మొదలైనటువంటి వ్యక్తి మీ జీవితంలో రావటం మిమ్మల్ని చాలా రకాలుగా మోసం చేయడం అనేది జరిగింది. కానీ మళ్ళీ వారికి ఆ యొక్క అవకాశం అనేది వారికి ఇవ్వకండి. ఎందుకంటే వారు మీ జీవితంలోకి మళ్ళీ రావాలనేదే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని మీరు అస్సలు వారికి ఇవ్వకండి. మీ జీవితంలోకి మళ్ళీ వారికి ఆహ్వానించకండి. లేదంటే మళ్ళీ లేనిపోని సమస్యలు చిక్కుల్లో పడడం అయితే ఖచ్చితంగా జరుగుతుంది. కనుక ఈ రాశి వారు అయితే ఇలాంటివి అయితే ఖచ్చితంగా అయితే జరుగుతూ ఉంటాయి. ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. క్షమించడం మంచిదే కానీ మళ్ళీ అదే బాధను ఆహ్వానించడం కాదు. ఇక ఈ సమయంలో మీరు శక్తిని కాపాడుకోవడం చాలా ముఖ్యం. ప్రతి సమస్య మీద మీ శక్తిని ఖర్చు చేయకండి. కొన్ని విషయాలను పట్టించుకోకుండా వదిలేయడం కొన్ని ఒక విజయం కూడా. ఇక మీ శాంతిని కాపాడుకున్నప్పుడే మీ ఎదుగుదలను కొనసాగుతూ ఉంటారు. ఇక మీ ఎంత మౌనంగా ఉన్నా మీపై దేవుడి దృష్టి అనేది ఉంటుంది.